విద్యార్థుల ఆత్మహత్యలను నిలువరించేందుకు సుప్రీంకోర్టు పదిహేను మార్గదర్శకాలు జారీ చేసింది. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలు, కోచింగ్ సెంటర్లు, రెసిడెన్షియల్ విద్యా సంస్థలు, హాస్టళ్లకు మార్గదర్శకాలు వర్తిస్తాయని స్పష్టం చేసింది. విశాఖలో నీట్ విద్యార్థిని మృతి కేసులో ఈ మేరకు తీర్పు ఇచ్చిన సర్వోన్నత న్యాయస్థానం ఆ కేసును సీబీఐకి అప్పగించాలని ఆదేశించింది.
విద్యార్థుల మానసిక ఆరోగ్యం కాపాడాలని, ఒత్తిడికి లోనై బలవన్మరణాలకు పాల్పడకుండా నివారించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ విషయమై పదిహేను అంశాలతో మార్గదర్శకాలు జారీ చేసింది. ఇవి దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, వర్సిటీలు, కోచింగ్ సెంటర్లు, రెసిడెన్షియల్ విద్యా సంస్థలు, హాస్టళ్లకు వర్తిస్తాయని స్పష్టం చేసింది. తీర్పు కాపీని రాష్ట్రాలకు పంపి ఈ మార్గదర్శకాల అమలుకు వెంటనే చర్యలు చేపట్టేలా చూడాలని ఆదేశించింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం తొంభై రోజుల్లోపు చర్యా నివేదికను సమర్పించాలని నిర్దేశించింది. విశాఖపట్నంలోని ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో నీట్ శిక్షణ పొందుతున్న పశ్చిమ బెంగాల్ యువతి అనుమానాస్పద మృతిపై సీబీఐ దర్యాప్తునకు ఆదేశించాలంటూ నమోదైన కేసులో తీర్పిస్తూ సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. ఈ మరణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్లలో వేర్వేరు ఎఫ్ఐఆర్లు నమోదైన నేపథ్యంలో సీబీఐ దర్యాప్తునకు ఆదేశించడం తమ పరిధిలోకి రాదంటూ ఏపీ హైకోర్టు గతేడాది ఫిబ్రవరి పద్నాలుగున ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ కేసును సీబీఐకి అప్పగించాలని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం శుక్రవారం తీర్పు వెలువరించింది. నీట్ శిక్షణ కోసం పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చి విశాఖలో హాస్టల్లో ఉంటున్న ఓ విద్యార్థిని రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున రాత్రి మూడవ అంతస్తు నుంచి పడి తీవ్ర గాయాల పాలైంది. ఆమెను ఆసుపత్రిలో చేర్చగా చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచింది. ఈ కేసు తీర్పు సందర్భంగా మార్గదర్శకాలు జారీ చేసిన సుప్రీంకోర్టు అన్ని విద్యాసంస్థలు ఏకరూప మానసిక వైద్య విధానాన్ని అనుసరించాలని ఆదేశించింది. ఉమ్మీద్ ముసాయిదా మార్గదర్శకాలు, మనోదర్పణ్ కార్యక్రమం, జాతీయ ఆత్మహత్యల నివారణ వ్యూహం నుంచి సూచనలు తీసుకుని విద్యార్థుల మానసిక ఆరోగ్యం పెరుగుదలకు చర్యలు చేపట్టాలని సూచించింది. వంద మంది అంతకు మించి విద్యార్థులు ఉన్న అన్ని విద్యా సంస్థలు కనీసం ఒక క్వాలిఫైడ్ కౌన్సిలర్, సైకాలజిస్ట్, సామాజిక కార్యకర్తను నియమించుకుని విద్యార్థుల మానసిక ఆరోగ్యాన్ని కాపాడాలని సుప్రీంకోర్టు పేర్కొంది. తక్కువ మంది విద్యార్థులు ఉన్న సంస్థలు బయట ఉన్న మానసిక ఆరోగ్య నిపుణులతో పిల్లలకు కౌన్సిలింగ్ ఇప్పించాలని సూచించింది. పిల్లలు పరీక్షల ఒత్తిడికి లోనవ్వకుండా చూడ్డానికి కౌన్సిలర్కు బాధ్యతలు అప్పగించాలని పేర్కొంది. అన్ని విద్యాసంస్థలు, ముఖ్యంగా కోచింగ్ సెంటర్లు విద్యార్థుల్ని ప్రతిభ ఆధారంగా బ్యాచ్ల వారీగా విభజించడం, అందరి ముందు కించపరచడం, సామర్థ్యంతో సంబంధం లేకుండా లక్ష్యాలు విధించడం లాంటివి మానుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మానసిక ఆరోగ్య సేవలు, స్థానిక ఆసుపత్రులు, ఆత్మహత్యల నిరోధ హెల్ప్ లైన్ నెంబర్లను హాస్టళ్లు, తరగతి గదులు, కామన్ ఏరియాల్లో ప్రదర్శించాలని ఆదేశించింది. అన్ని విద్యాసంస్థల్లో బోధన, బోధనేతర సిబ్బందికి ఏడాదికి కనీసం రెండుసార్లు మానసిక ప్రథమ చికిత్స, హెచ్చరిక సంకేతాల గుర్తింపు, స్వీయ హాని సమయంలో స్పందించడంపై శిక్షణ ఇప్పించాలని సూచించింది. సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వారు, దివ్యాంగులు, అనాథలు, ఆత్మన్యూన్యతతో ఉన్నవారు ఇలా అన్ని వర్గాల పిల్లల్ని కలుపుకుని పోయేలా విద్యా సంస్థలు తమ సిబ్బందికి శిక్షణ ఇప్పించాలని ఆదేశించింది. ర్యాగింగ్, లైంగిక దాడులు, వేధింపులపై వచ్చే ఫిర్యాదుల్ని తక్షణం పరిష్కరించి బాధితులకు అండగా నిలబడేలా అన్ని విద్యా సంస్థలు పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని తెలిపింది. ఇలాంటి విషయాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడితే యాజమాన్యానిదే బాధ్యతని స్పష్టం చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. విద్యార్థులపై అవాంఛనీయ ఒత్తిడి లేకుండా తల్లిదండ్రులు, సంరక్షకుల్ని అప్రమత్తం చేసే కార్యక్రమాల్ని విద్యా సంస్థలు నిర్వహించాలని సూచించింది. ఎంతమంది విద్యార్థులకు వైద్య సేవలు అందించారో ఒక రహస్య నివేదిక రూపొందించి కేంద్ర, రాష్ట్ర విద్యాశాఖలు యూజీసీ, ఏఐసీటీఈ, సీబీఎస్ఈ బోర్డులకు అందించాలని పేర్కొంది. విద్యా సంస్థలు క్రీడలు, కళలు, వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలకు ప్రాధాన్యమివ్వాలని సూచించింది. విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్లు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, సంరక్షకులకు కెరీర్ కౌన్సిలింగ్ ఇవ్వాలని కోరింది. పిల్లలకు నచ్చిన కెరీర్ను ఎంచుకునేందుకు మద్దతివ్వాలని పేర్కొంది. గురుకుల విద్యా సంస్థలు, హాస్టల్ యజమానులు, వార్డెన్లు, కేర్టేకర్లు విద్యా ప్రాంగణాల్ని వేధింపులు, దాడులు, డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దాలని సుప్రీంకోర్టు సూచించింది. అన్ని గురుకుల విద్యాలయాలు విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడ్డానికి వీల్లేని విధంగా సీలింగ్ ఫ్యాన్లు ఏర్పాటు చేయాలని ఆదేశించింది. క్షణికావేశంలో స్వీయ హాని తలపెట్టుకోకుండా చూసేందుకు భవనాల పైకప్పులు, బాల్కనీల్లోకి వెళ్లకుండా నిరోధించాలని సూచించింది. జైపూర్, కోటా, సికర్, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై నగరాలతో పాటు పోటీ పరీక్షలకు సమాయత్తం కావడానికి విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివెళ్లే ప్రాంతాల్లో ఆత్మహత్యలు ఎక్కువగా జరుగుతున్నాయని తెలిపింది. అలాంటి చోట్ల ప్రత్యేక దృష్టి సారించాలని సూచించింది.